సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం బాబా గారిని వేడుకుంటూ ఉంటాం. మనకి ఏదైనా సరే ఒకటి నచ్చింది, అది నాకు దూరం కాకూడదు అని. అది వస్తువైనా లేకపోతే స్నేహమైన బంధమైన మనిషి అయినా ఎవరైనా సరే మనకు నచ్చిన వాళ్ళు మనతోటే ఉండాలి, మనకు నచ్చిన వస్తువు మనతోనే ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు దూరం అయినప్పుడు బాబా దగ్గర కూడా వేడుకుంటూ ఉంటాం కదా. ఇది ఎందువల్ల మనం ఇలాంటి దూరాన్ని తగ్గించుకోవాలి, ఇలాంటి కష్టం నుంచి దూరం అవ్వాలి అంటే బాబా గారి దగ్గర వేడుకోవాలి. వీటి నుంచి దూరం అయ్యే ఒక మంచి మార్గం ఏంటి అని ఒక మంచి కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. మంచి ఈ కథ నిజంగా అందరూ తెలుసుకోదగ్గ ఒక ఒక కథ అన్నమాట. అంతేకాకుండా అందరికీ ఉపయోగపడే కథ. ఇక ఆ కథ వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మనకు ఆవో సాయి అని చెప్పి ఒక ఛానల్ కొత్తగా బాబా గారి పలుకులు అంటే బాబా గారు చెప్పిన సందేశాలు, స్వయంగా ఆయన చెప్పిన మాటలు, ఆయన చేసిన వాగ్దానాలు, వాటి గురించి ఆ ఛానల్లో ఉంటాయండి. బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు కాబట్టి తప్పకుండా ఆ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పిన్ చేసి ఉంచుతాను. తప్పకుండా మీరు క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. sai palukulu ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో ఆవో సాయిని కూడా అలాగే ఆదరించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆ మంచి సందేశం ఇచ్చే ఆ కథ ఏంటి అంటే, ఒక అందమైన ఊరు. ఆ ఊరిలో చాలా చిన్న చిన్న ఇల్లులు అనేవి ఉంటాయి. ప్రశాంతంగా ఉండే ఆ ఊరు. అంత చిన్న ఇల్లులున్న ఆ ఊరిలో ఒకే ఒక పెద్ద ఇల్లు ఉంటుందన్నమాట. ఆ పెద్ద ఇంట్లో ఒక అతను నివసిస్తూ ఉంటాడు. అతనికి ముగ్గురు కొడుకులు. అంత చిన్న చిన్న ఇల్లున్న ఆ ఊరిలో ఒకే ఒక పెద్ద ఇల్లు ఉండటం వల్ల మిద్దింటాయన, మిద్దిల్లు, మిద్దింటాయన, మిద్దింటి వాళ్ళు ఇలా అని పేరు పడిపోయేది. ఆయనకి ఇలా అందరూ పిలుస్తుంటే కూడా చాలా గొప్పగా ఉండేది. ఈ ఊర్లో కన్నిటికంటే మా ఇల్లే పెద్దది, నేనే మిద్దిల్లు కట్టుకోన్నానని అతను గర్వంగా కూడా అనిపించేదనమాట. అందరూ అతన్ని మిద్దిల్లు అన్నప్పుడల్లా అతను ఎంతో సంతోషపడుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం అయింది. అతనికి వయసు అయింది. అతనికి వయసు అయితో పాటు ఆ ఇంటికి కూడా వయసు అయిపోయింది. ఇలా అతను తన ఇంటిని తదేకంగా చూసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు కూడా తన ఇంటిని బయటకు వచ్చి ఆ ఇల్లుని చూసుకొని ఆనందపడుతూ మురిసిపోతూ ఉండటం అతనికి చాలా ఇష్టం అన్నమాట. అలా ఒకరోజు తనకు వ్యాపార రీత్యా పక్క ఊరు వెళ్ళవలసిన అవసరం వస్తుంది. పక్క ఊరు వెళ్ళి ఇంటికి వచ్చేసరికి తన ఇంటి చుట్టూరు గుంపులు గుంపులుగా జనం అనేది ఉంటారు. ఏమైంది అని చెప్పి వచ్చేసరికి తన ఇల్లు అనేది తగలబడిపోతూ ఉంటుంది. అయ్యో నా ఇల్లు తగలబడిపోయింది అని చెప్పి, అంటే తన ఇల్లు దూరం అయిపోయింది, దానికి ఇక తగలబడిపోయింది, పాడైపోతుందని చాలా గుండెలు బాదుకుంటే ఏడుస్తాడు. చాలా కష్టమేస్తుంది. ఇంత నా ఇంత నా ఇష్టపడ్డ ఇల్లు ఇలా కాలిపోతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానని గుండెలు బాదుకొని చాలా బాధపడిపోతాడు. అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు వచ్చి, నాన్న బాధపడకండి, ఈ ఇంటిని నేను పాతబడిపోయింది కదా, మనం వేరే కొత్త ఇల్లు కొనుక్కుందామనే ఉద్దేశంతో ఈ ఇంటిని నేను అమ్మేశాను, నిన్ననే టోకెన్ అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాను, కాబట్టి నువ్వు దిగులు పడిన అవసరం లేదు, ఈ ఇల్లు మనది కాదు ఇప్పుడు అని చెప్తాడనమాట. అప్పుడు వెంటనే అతని మనసు అనేది మారుతుంది. అవునా, ఈ ఇల్లు మనది కాదా, అంటే ఇప్పుడు పడ్డ తగిన నష్టం అనేది మనది కాదు కదా అని కొంచెం తన మనసుకి ఊరట అనేది ఇస్తుంటుంది అనమాట. ఇంతగా బాధపడిన అతను ఆ ఒక్క మాటతో కొంచెం ఓదార్పు అవుతాడు. తర్వాత తన రెండో కొడుకు అనేది వచ్చి, లేదు నాన్న, ఇంతకుముందు మనం టోకెన్ అడ్వాన్స్ తీసుకున్నప్పుడు ఇల్లు బాగుంది, ఇప్పుడు కాలిపోయింది, ఎవరైనా సరే ఇట్లా కాలిపోయిన ఇంటిని ఎవరు తీసుకోరు కదా, కాబట్టి ఖచ్చితంగా ఆయన తీసుకోడు, ఇచ్చిన టోకెన్ అడ్వాన్స్ కూడా మళ్ళీ తిరిగి ఇచ్చేయమంటారు, మనం ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది, ఇప్పుడు మన ఇల్లేనిది, ఇప్పుడు ఎవరు కొనరు అనగానే మళ్ళీ అతను చాలా బాధేస్తుంది అనమాట. అయ్యో అవునా, అయితే ఈ నష్టం అంతా మనదేనా, ఈ ఇల్లు మనదేనా, ఇప్పుడు కాలిపోయిన ఇల్లు మనదేనా, నా ఇల్లు కాలిపోతుందని మళ్ళీ ఏడవటం మొదలు పెట్టేస్తాడు. తర్వాత తన మూడవ కొడుకు వచ్చి, లేదులేనానా మీరు బాధపడకండి, అతను అడ్వాన్స్ ఇచ్చింది ఇచ్చిందే, తను కూడా ఈ పాత బిల్డింగ్లో ఉండటానికి కాదు, ఈ స్థలం కోసమే అతను ఈ ఇల్లు కొన్నాడు, కాబట్టి ఈ ఇల్లుని అతను ఖచ్చితంగా కొనుక్కుంటాడు. ఎందువల్లంటే అతను ఈ బిల్డింగ్ పడగొట్టేసి కొత్త మిద్దె కట్టాలని అతని ఉద్దేశం, దానికే కొన్నాడు, కాబట్టి ఇది కాలిపోయినా కానీ అతను తీసుకుంటాడు, మిగతా డబ్బులు ఇచ్చి మనం తీసుకుంటాడు, కాబట్టి ఇల్లు మంది కాదు, నువ్వు బాధపడొద్దని మళ్ళీ మూడవ కొడుకు చెప్తాడనమాట. అప్పుడు మళ్ళీ మనసు తేలికపడి, అవునా, అయితే ఈ నష్టం అంతా మంది కాదు కదా, ఈ ఇల్లు ఇప్పుడు మంది కాదు, అంటే ఈ కాలిపోయిన ఇంటికి యజమాని మనం కాదు అని తన మనసు అనేది అలా ఊరట పడుతుంది ప్రశాంతంగా. తర్వాత కూర్చొని నీళ్ళు దాపిస్తారు వాళ్ళ కొడుకులు. ఇందులో ఒక ముఖ్య విషయం అనేది మనం గమనించాలి. అతను తన ఇల్లు అనుకొని బాధపడ్డాడు, కాదు అనుకున్న తర్వాత ఊరటపడ్డాడు. కానీ ఇల్లు కాలిపోయేది కనిపిస్తూనే ఉంది. అతని ఇల్లు ఇన్ని సంవత్సరాల అతని ఇల్లు నివసించని ఇల్లు అని అతనికి తెలుస్తుంది. కానీ ఒక జరిగే సందర్భం ఒకటే, కానీ వాళ్ళ ఆయనకి మనసులో ఆ మార్పు అనేది, తన మనస్తత్వం ఆలోచనలు మార్పు వల్ల అతను ఆ క్షణమే సంతోషపడతాడు, ఆ క్షణమే బాధపడుతున్నాడు. ఈ ఇల్లు కాలిపోయిన ఇల్లు నాది అన్నప్పుడు బాధపడుతున్నాడు. అదే ఈ ఇల్లు అమ్మేశామన్నప్పుడు ఆ బాధ అనేది తగ్గింది. కానీ కాలేది ఆ ఇల్లు కాలుతూనే ఉంది. ఆ పరిస్థితి, ఆ సందర్భం జరుగుతూ ఉన్నా కూడా అతని మనసులో ఆలోచనల వల్ల అతని స్థితిగతులు అనేవి మారుతూ ఉన్నాయి. ఇదేనండి ఈ ఎగ్జాంపుల్కి ఈ ఇల్లు అనే ఈ ఇల్లే కాదు, మనం మన అనుకున్న ఒక బంధం, మన అనుకున్న ఒక స్నేహితుడు, మన అనుకున్న ఒక మనిషి, లేకపోతే నాది అనుకున్న ఒక వస్తువు ఏదైనా సరే దూరం అయినప్పుడు ఆ బాధ అనేది వస్తుంది. కాబట్టి ఒక వస్తువుని దూరం చేసుకోవాలి అని ఎంత బాధపడతామో ఒక మనిషిని దూరం చేసుకోవాలంటే కూడా అంతే బాధపడతాం. కాబట్టి మనుషుల్ని మనం దగ్గర చేసుకోవాలంటే మాటలు మాటలు అదుపుగా, మౌనంగా, లిమ్ మితంగా మాట్లాడితే బంధుత్వం అనేది దగ్గర అవుతుంది. అదే వస్తువుల్ని దగ్గర చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే మన వస్తువులు అనేవి మన దగ్గర ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీ మనం బాబాగారి సందేశం ద్వారా మనకున్న స్థితిగతులను, మనకున్న ఆలోచనలు బట్టి మన సంతోషం, దుఃఖం అనేది మారుతూ ఉంటుంది. జరిగే పరిస్థితులు మాత్రం మారవు, కానీ మన మనస్తత్వం మాత్రం మారుతుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మనం ఆనందంగా ఉండేలా, దాన్ని ఎదుర్కొనేలా ఉండేలా మన మన పక్వాన్ని మనం పెంచుకోవాలనేదే ఈరోజు మన సాయి సందేశం. అది ఈరోజు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఆవో సాయి అనే ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆ డిస్ ఆ వీడియో లింక్, ఆవో సాయి ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. తప్పకుండా క్లిక్ చేసి చూసి సపోర్ట్ చేసి ఆదరించండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.